హలో అందరికీ అందరికీ నమస్కారం అండి. Welcome to Swarnateja YouTube channel. First time video చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే నా స్టైల్లో తలకాయ కూర ఎలా వండాలో చూపిస్తాను. ముందైతే ఒక కడాయి పెట్టుకోండి. కడాయి అయితే వేడయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలాలు వేసుకోండి. ఎక్కువే అవసరం లేదండి, లైట్ స్పైసెస్ వేసుకుంటే సరిపోతుంది. రెండు ఉల్లిపాయల దాకా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలు అయితే మంచిగా ఫ్రై అవనివ్వాలి. తలకాయ మాంసాన్ని చాలా విధాలుగా వండొచ్చండి. ఎలా వండినా ముక్క మాత్రం మంచిగా ఉడకాలి. ఇక్కడైతే నాకు ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై అవుతుంది. నేనైతే ఈ తలకాయ కూరను తిననండి, మా హస్బెండ్ తింటారు. ఆయన కోసం మాత్రం చేసి పెడతాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిరకాయల చీలికలు కూడా వేసుకోవాలి. ఇదైతే ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసిండి. మంచిగా మాడకుండా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి వీటిని. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. అలాగే ఒక టమాటా సరిపోతుందండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. వీటిలన్నిటిని కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి ఈ తలకాయ మాంసం. మంచిగా శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి, చాలాసార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని కూడా ఇందులో వేసేసుకోండి కడాయిలో. మంచిగా ఒకసారి తిప్పుకోండి. ఈ మసాలా అంతా ముక్కలకి పట్టాలి. రుచికి సరిపడ్డా కల్లుప్పు వేసుకోండి. ఒకసారి తిప్పేసుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ దాకా అలా ఉడకనివ్వండి. ఇదైతే మంచిగా మెత్తగా ఉడికిపోవాలండి, కొంచెం ఎక్కువసేపే పడుతుంది. ఇక్కడైతే నాకు ఉడికింది ఫిఫ్టీ పర్సెంట్. నేనైతే మూడు టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. కారం కూడా పచ్చివాసన పోయేదాకా ఇందులోనే ఫ్రై చేసుకోండి.
ఇప్పుడైతే ఒక రెండు గ్లాసుల దాకా వాటర్ పోసుకోండి. కొంచెం ఎక్కువే పోసుకోండి, ఇంకా ముక్క బాగా ఉడకాలి. కుక్కర్ విజిల్ పెట్టి ఒక పది విజిల్స్ రానివ్వండి. నేనైతే మంచిగా పది విజిల్స్ పెట్టానండి. మంచిగా ఉడికిపోయింది తలకాయ కూర. ఇదైతే కొంచెం గ్రేవీ కోసం స్టవ్ మీదే ఉంచాను. చక్కగా ఉడికిపోయింది ముక్క. కొద్దిగా గరం మసాలా, లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. రెండు నిమిషాలు ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, సింపుల్గా తలకాయ కర్రీ రెడీ. మీరు కూడా నచ్చితే మీరు కూడా ఇలా చెప్పిన విధంగా వండండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.